ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
దూరంగా జరగండి అమ్మా, పిల్ల చీర నలిగిపోతుంది.
మనం వదిలేస్తే మాత్రం లోపలికి వెళ్ళాక చీర నలగకుండా ఉంటుందా?
ఏంటండి ఏదో బావిలో బిందె పడిన శబ్దం వచ్చింది?
ఆ శోభనం గదిలో మంచం ఇరిగి ఉంటుందిలే, పడుకో.
మరి మన శోభనప్పుడు మంచం విరగలేదే?
మా వాడికున్న కెపాసిటీ నాకు లేదు కానీ పడుకోవే.
ఏంటి భయ్యా చూసారా?
<laughs> నా గదిలో మైసూరు టేకు మంచం ఉంది కానీ దాన్ని తీసుకెళ్ళేయండి ఆ గదిలో.
అలాగే.
మైసూరు టేకు మంచం కూడా ఇరుగుంటది కానీ నువ్వు పడుకోవే.
పాపం దెబ్బలు ఏమైనా తగిలాయేమోనండి.
ఆ ఎల్లి మందు రాసిరా. ఎక్కడికే?
మందు రాయడానికి.
వాసి నీ పిచ్చిసి పడుకో.
అయ్యో ఈ మంచం కూడా ఎరగొట్టారా? ఈ విషయం మైసూరు మహారాజా గారికి తెలిస్తే నా టేకింత వీకాన్ని కళ్ళ నీళ్లు పెట్టుకుని మరీ బాధపడతారు. అయ్యో అమ్మా, నీకు దండం పెడతాను తల్లి. ఈ రోజు నుంచి శుభ్రంగా హార్లిక్స్, బోర్నవిటా, జీవంటోను వాడు. నీ మొగుడు సామాన్యుడు కాదమ్మో, సామాన్యుడు కాదమ్మో. ఏమండే, ఇంకా మన ఇంట్లో గట్టి మంచాలు ఏమని మీరేం కంగారు పడకండి. ఈ రాత్రికి పడక గచ్చు మీద ఏర్పాటు చేశా.
ఈ రోజు మంచం వేయలేదు కదండి.
అదే నాకు అర్థం కాలేదు. కొంపదీసి
అయ్యా, ఫస్ట్ నైట్ మల్లెపూలు నలిపేవాళ్ళని చూశాను, గాజులు పగలగొట్టేవాళ్ళని చూశాను, మంచాలు ఎరగొట్టేవాళ్ళని కూడా చూశాను. కానీ ఈ టైపులో రాళ్ళని పగలగొట్టేవాళ్ళని మిమ్మల్ని చూశాను. బాబోయ్, మీరు సామాన్యులు కాదు.
బాగా నీరసంగా ఉన్నట్టున్నా. మా మావయ్య అసలు నిద్రపోనివ్వలేదా?
అదేం కాదు, హ్యాపీగానే నిద్రపోయాను.
కొయ్య మాకు విరిగిపోయిన మంచాల్ని నేనే పొయ్యిలో పెట్టింది.
మీ ఇంట్లో మంచాలు వీకా?
మనుషులు స్ట్రాంగ్ గా ఒప్పుకోవచ్చుగా.
నాకదే అనుమానంగా ఉందమ్మా. మొన్న గార్లు పిండి రుబ్బడానికని పొత్రం తీసుకెళ్తుంటే చేయి జారి కింద పడింది. గచ్చు పగిలిందేమోనని భయపడ్డా, కానీ ఒక్క పిచ్చు కూడా ఓడలేదు. రాత్రి మీ గదిలో ఏంటమ్మా 4-5 బండలు పగిలినాయి.
దీనికి ఒంటి మీద 40 ఏళ్ళు వచ్చినా ఇంకా యావబోలా.
కాఫీ తీసుకోమ్మా.
కాఫీ కాదమ్మా, కట్నం తీసుకురా. మనం ఇస్తానన్న ఎదురు కట్నం మర్యాదగా ఇచ్చేస్తే మా అత్తగారి ముందు నా పరువు కాపాడిన దారివవుతావు.
అలాగే బాబు.
మేమేం మర్చిపోలేదు నాయనా నీ కట్నం సంగతి. అమ్మ సంతకాలు తప్ప ఆస్తి దస్తావేజులన్నీ సిద్ధంగా ఉన్నాయి. అమ్మాయిని ముందు కాఫీ తాగని.
ఏంటి వంశీది, మా అమ్మ ఏదో వాగిందని నువ్వు దాన్ని పట్టుకుని వేలాడుతున్నావు. అత్తయ్య ఎంత బాధపడిందో ఏంటో.
అదేమిటో బాధపడుతుందని మీ అమ్మకిచ్చిన మాట తప్పమంటావా?
ఇవిగో బాబు నగలు, దస్తావేజు కాగితాల మీద సంతకం పెడతాను.
ముందు నువ్వు కూర్చో కూర్చో. అబ్బో చాలా బరువుగా ఉందే, మా ఆవిడ మొయ్యగలదంటావా?
నిన్నే మోసింది ఈ నగల లెక్క. ఏంటి వంశీ నువ్వు అసలే అత్తయ్యని ఇప్పుడు ఇవన్నీ బాధ పెట్టావని నేను ఫీల్ అవుతుంటే ఇవన్నీ తీసి నా మెళ్ళో వేస్తావేంటి?
ఇందులో నువ్వు ఫీల్ అవ్వాల్సింది ఏమీ లేదు. నీకు రావాల్సిన నగలు నువ్వు తీసుకుంటున్నావు.
నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోవడం బాగోదు.
అరే పిచ్చిదానిలా మాట్లాడతావేంటి? నీ నగలు నువ్వు పెట్టుకోక నేను పెట్టుకుంటానా? చూసావా శారదా, మా ఆవిడ రంగు ముందు బంగారం కూడా కనపడటం లేదు. ఏమైనా నా పెళ్ళం అందగత్తే.
కాబట్టే కదా వెంటపడి మరీ కట్టుకున్నావు.
కరెక్ట్గా చెప్పావు.
మరీ గంగిరెద్దు పెట్టినట్టు అన్ని ఇప్పుడే పెట్టాలా?
ముక్కు పడకతో సహా అన్ని నీ ఒంటి మీద ఉండాలి.
అలా ఎప్పుడన్నా మీరు నాకు పెట్టారా?
కరెక్ట్గా చెప్పు శారదా, నగల వల్ల మా ఆవిడికి అందం వచ్చిందా? మా ఆవిడ వల్ల నగలకి అందం వచ్చిందా?
ఇవిగో బాబు దస్తావేజులు.
Thanks అమ్మా. తీసుకో తీసుకో రా. మనకి రావాల్సిన ఎదురు కట్నం తాలూకు మొత్తం ముట్టింది కాబట్టి హ్యాపీగా వెళ్ళి మీ అమ్మకి చూపించు. ఈ రోజు నుంచి ఇంటితో నీకు ఎటువంటి సంబంధం లేదు. నువ్వు నా భార్యవి కాదు, నేను నీ మొగుణ్ణి కాను. ఎందుకు ఏమిటి అన్న వివరాలు కావాలంటే నీ అమ్మని, అదే మందడం జమీందారు వంశానికి చెందిన శకుంతలాదేవిని పంపించు, చెప్పి పంపిస్తా.
అమ్మా శిరీష, ఏమైందమ్మా? ఏమైంది
ఆ నగలేమిటమ్మా?
చెప్పమ్మా, ఏం జరిగింది?
అమ్మా, నన్ను ఇంట్లోంచి మెడపట్టి బయటికి గెంటారు.
Good morning. అనుకున్న ప్రకారం ఆస్తి మొత్తం మన పేరున ట్రాన్స్ఫర్ చేశారన్నమాట.
అమ్మాయిని కూడా నగలతో సహా ట్రాన్స్ఫర్ చేసి పుట్టింటికి పంపారు.
ఈ రోజు ఎలా జరుగుతుందని నాకు ఆ రోజే తెలుసు.
ఆ రోజే తెలిసిన వాడివి అప్పుడే మాదెందుకు చెప్పలేదు?
చెబితే అయినా పొజిషన్లో ఉన్నారా తమరు? సంబంధం జరగొట్టాను, నన్ను ఎక్కడ జరుగుతారని అన్ని మోసుకొస్తున్నా. అయినా ఇప్పటికీ చెప్తున్నాను, కుర్రాడు మాత్రం చాలా మంచోడు.
నన్ను వెళ్ళగొట్టింది ఆయన.
నీ భర్త?
అవునమ్మా, ఇదిగో ఎదురు కట్నం, ఈ రోజు నుంచి నువ్వు నా పెళ్ళానివి కాదు, నేను నీ మొగుడిని కాదు పొమ్మన్నారు. వివరాలు కావాలంటే మీ అమ్మని రమ్మను చెప్తానన్నారమ్మా.
ఏమిట్రా మా అమ్మాయిని ఇంట్లోంచి కట్టేశావట, వివరాలు అడిగితే మీ అమ్మని రమ్మను చెబుతానన్నావట.
దాని అమ్మనే వచ్చాను, ఏమిటో చెప్పు.
దాని అమ్మతో పాటు దాని అమ్మ అన్న కూడా వచ్చాడు, చెప్పు ఏం చెబుతావో?
నీ అమ్మ, నీ అమ్మ కొంగుచాటు మొగుడు, నీ అమ్మ చెంచా అన్న కూడా వచ్చాక చెప్పకుండా ఎలా ఉంటాను? అత్త, స్వీట్ ఎంత బాగున్నా ఎక్కువ తినలేము. 3 రోజులకే నీ కూతురు మొహం మొత్తేసింది.
ఏమిట్రా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా?
ఇందులో తెలివిగా మాట్లాడడానికి ఏముంది మామా, వెరీ క్లియర్. ఎదురుకట్నం తీసుకుని జిల్లా స్థాయిలో పేరు తెచ్చుకోవాలని మీ ఆవిడ చూసింది. ఎదురుకట్నం తీసుకునే అంత గొప్పింటి అమ్మాయి పక్కలో పడుకోవాలని నేను ఆశపడ్డాను. అందుకే నా ఆస్తి మొత్తం టిప్పుగా ఇచ్చి నీ కూతురి పక్కలో పడుకున్నాను.
టిప్పుగా ఇచ్చి నా పక్కన పడుకోవడానికి నేను వ్యభిచారణ అనుకున్నావా?
చూడు శిరీష, ఈ సీన్లో మనిద్దరి మధ్య డైలాగే లేదు, అంతా మీ అమ్మకి నాకే. అనకూడదు కానత్త, పాలకోవా లాంటి నీ కూతురు పెదాల ముందు నా పొలాలంతా అనుకున్నాను. నెగనెగలాడే దీని ఒంటి ముందు అసలు దీన్ని నవ్వే చాలు, నగలెందుకు అనుకున్నాను. ఏ మాటగా మాట చెప్పుకోవాలి. మంచం మీద ఉన్నప్పుడు నీ కూతురు అబ్బో ఎంత హుషారు ఎంత హుషారు. నేను పంచకళ్యాణి గుర్రం తోలినప్పుడు కూడా అలాంటి ఫీలింగ్స్ రాలేదత్త. ఏం కూతుర్ని కన్నావత్త, ఆ షేపు ఆ ఊపు ఆ చూపు అంతా నీ పోలికే. ఇప్పుడు అర్థమైంది మావయ్య నీకెందుకు ఎదురు చెప్పడం.
ఒరే ఒరే ఒరే,
నువ్వు ఊరుకోత, ఎందుకలా కోర్టులో పంటరొత్తులో 3 సార్లు అరుస్తావు? శాంతం చెప్పని.
ఏమిటా నువ్వు చెప్పేది? నా కూతురు నేర్పించిన నిన్ను ఊరికే వదలను.
ఊరికే ఎక్కడ వదిలేవే? సుబ్బిశెట్టి దగ్గర చింతామణి దోచినట్టు మా ఇల్లంతా దోచారు. 250 ఎకరాల మాగాణి నొక్కారు, 7 వారాల నగలు తొక్కారు.
ఏంటి చెల్లమ్మా, ఇంకా నీకు అర్థం కాలేదా? ఏడెనకాల ఏదో బ్యాక్గ్రౌండ్ ఉంది, అందుకే ఇంత పెద్ద పెద్ద ప్లాన్ చేస్తున్నాడు. ఇంకేంటో డైలాగ్ రానొస్తున్నాం. ఎలా మొదలే? నా చెల్లమ్మ ఫ్యామిలీ కోసం ఎన్నో త్యాగాలు చేసిన బాడీలో ఇది. ఈసారి నీ కోసం, నీ ఫ్యామిలీ నాశనం కోసం ఇంకా పెద్ద ప్లాన్ చేస్తా. ఎలా మొదలే?
రండి.
ఎదురు కట్నం ఇవ్వడం అవమానం అనిపిస్తే అసలు ఈ పెళ్ళే చేసుకోకుండా ఉండాల్సింది. అంతేగాని కట్టుకున్న పెళ్ళాన్ని పుట్టింటికి పంపడం గొప్పతనం కదరా.
మా తాత కూడా ఆడాలతో తిరిగేవాడు. ఎవరికైనా వడ్డిచ్చేవాడు, కూరగాయలు ఇచ్చేవాడు, మహా అయితే దాళవా పంట ఇచ్చేవాడు. ఇలా ఇల్లు పొలాలు రాసివ్వడం ఏంట్రా? అది 3 రాత్రుల కోసమా? ఈడు రసికుడు రాక్షసుడు నాకు అర్థం కావట్లేదు.
ఏ పార్వతమ్మా, ఎక్కడ నీ కొడుకు? రమ్మనేవాణ్ణి.
అల్లుడు గారు, మీరు నా కూతురు తలపైన పెట్టిన జీలకర్ర బెల్లం వాసన కూడా పోలేదు. అప్పుడే దాని జీవితాన్ని నవ్వుల పాలు చేస్తారా? ఇది మీకు ధర్మమేనా?
కాళ్ల పారాయణ కూడా ఇంకా ఆరలేదు. నా మేనగోళ్ళని తన్ని తరిమేస్తారా? ఇది మీకు న్యాయమేనా?
పూర్వజన్మలో అనార్నన్న సెంటిమెంట్తోనైనా నన్ను ఏలుకోండి. అన్ని కాళ్లు పట్టుకోవడానికి రాలేదు మిస్టర్ వంశీ. 3 రాత్రులు నన్ను కీపుగా ఉంచుకుని పండుగ చేసుకున్నందుకు సమాధానం చెప్పడానికి వచ్చాను. చెదుగో సమాధానం. ఈ మొగుడు నాకొద్దు, విడాకులిప్పించండని కోర్టుకెళ్లాను. రోజు నన్ను సిగరెట్లతో కాలుస్తున్నాడనో, ప్రొబిషన్లో కూడా మందు కొట్టొచ్చి అచ్చాలక మళ్లీ నన్ను కొడుతున్నాడనో పచ్చి తిరుగుబోతున్నా కాదత్త గారు, నీ కొడుకు సంసార జీవితానికి పనికిరాడని. ఎస్, నువ్వు మగాడివి కాదని చెప్పాను. 3 రాత్రులు పూలు పెట్టుకుని పక్కలో పడుకున్నా నన్ను ముట్టుకోలేదని, చీర విప్పి ఎదురుగా నిలబడ్డా వెర్రి చూపులు చూశాడే తప్ప వ్యవహారం ఏమీ జరగలేదని చెప్పాను. ఆఖరికి బ్రా చూపించినా బొమ్మలా ఉండిపోయాడే తప్ప బదులుగా చొక్కా గుండె కూడా విప్పలేదని చెప్పాను. చిట్ట చివరికి లైట్లు ఆర్పితే వెలుతురులో సిగ్గేమో అనుకున్నాను, కానీ సైలెంట్ గా గుడ్ నైట్ చెప్పి పడుకున్నాడు. ఇలాంటి మొగుడు ఉంటేనే ఊడిపోతేనేమని ఈ డాక్టర్ సర్టిఫికేట్ అడ్డం పెట్టుకుని కోర్టుకెక్కాను. నేను మూత ఓపెన్ చేయని కూల్ డ్రింక్నని, పరపరాగ సంపర్కం తెలియని పువ్వునని డాక్టర్ స్టాంప్ గుద్ది మరీ చెప్పారు. ఇక నుండి నేను కన్యత్వం పోగొట్టుకున్న శీలవతిని, నువ్వు మగతనం ఉండి పెళ్ళాం పక్కలో పడుకోలేని నపుంసకుడివి. సో లోకం దృష్టిలో నువ్వు మగాడివే కానప్పుడు మొగుడుగా నువ్వు కట్టిన ఈ తాళి ఉన్నా ఒకటే, ఊడినా ఒకటే. కథ ఇలా అడ్డం తిరుగుతుందని నువ్వు ఊహించుండవు కదూ. ఊహించని దెబ్బ కొట్టడమే ఈ మందడం ఆడవాళ్ల స్పెషాలిటీ. ఇప్పుడు నువ్వు బయటికెళ్ళి నేను మగాణ్ణి విరిగిపోయిన మంచాలు చూపించినా, పగిలిపోయిన బండలు చూపించినా ఎవ్వరూ నమ్మరు. నువ్వు మగాడివని నేను చెప్పాలి. చెప్పాలంటే నువ్వు మా ఇంటికొచ్చి నా కాళ్ళు మా అమ్మ కాళ్ళు పట్టుకుని తప్పైపోయిందని చంపలేసుకో. అప్పుడు నీ మగతనం గురించి, నీ మొగుడి పోస్ట్ గురించి ఆలోచిస్తా. పదమ్మా.
వస్తామండి అల్లుడు గారు.
వస్తాను బాబు, పెద్ద వస్తా.